హాయ్ ఎవ్రీవన్, రోటి పచ్చడి చేసుకుందామా? ముందుగా పచ్చిమిర్చి 10 ఆర్ 11 తీసుకోండి. నెక్స్ట్ అవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ జీరా వేసుకుందాం, డైజెషన్కి బాగుంటుంది. తర్వాత ధనియాలు 1 టేబుల్ స్పూన్. ఇవి కొంచెం దోరగా వేగాక తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. దీన్ని రోట్లోనే వేసుకోవాలి, మిక్సీలో అంత టేస్ట్ ఉండదు. నెక్స్ట్ 4 are 5 tomatoes వేసుకుందాం. టమాటోస్ కొంచెం గుజ్జేంత వరకు వెయిట్ చేసి చింతపండు కూడా దాంట్లోనే వేసి అన్నిటిని వేపుకుందాం. నెక్స్ట్ రోల్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రోల్ అంటే నాకు చాలా ఇష్టం. సో పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల తొందరగా మెదుగుతుంది. సో దాన్ని బాగా దంచుకున్న తర్వాత కొంచెం మెత్తగైన తర్వాత చింతపండు ఉంది కదా, అది వేసుకుని రెండింటిని కలిపి బాగా దంచుకుందాం. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, టమాటోస్ వేస్తాం కదా, వాటిల్లోనే వాటర్ ఉంటుంది. చూసారుగా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుని చిన్నగా దంచుకుందాం, కింద పడకుండా. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. మేము అట్లాగే తింటాం ప్రతిసారి. సో దంచుకుంటూ చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. తర్వాత గార్లిక్ వేసుకుందాం, ఒక 4 ఆర్ 5, అంటే ఫ్లేవర్ కోసం గార్లికే బాగుంటుంది. నెక్స్ట్ వన్ చిన్న సైజ్ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకోవడం వల్ల తింటుంటే ఆ నోటికి తగులుతుంటుంది కదా, చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఆనియన్ ఖచ్చితంగా వేసుకోండి. ఈ పచ్చడి అంటే మిక్సీలో వేసుకోవద్దు, రోట్లోనే వేసుకోవాలి. మేము రోట్లోనే చేసుకుంటాం. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Do subscribe for more videos.